నైట్ పార్టీస్లో ఈ డ్రెస్ వేసుకొని మీరు వెళ్తే డెఫినెట్లీ అక్కడున్న వాళ్ళందరూ మిమ్మల్ని అడుగుతారు ఈ డ్రెస్ ఎక్కడ తీసుకున్నావని. నాది గ్యారంటీ.
నేను మీ
మీషోలో ఈ డ్రెస్ చూసినప్పుడు చాలా డౌట్స్తోనే ఆర్డర్ పెట్టేసుకున్నా, ఎలా వస్తుందో ఏంటో అని. కానీ వచ్చిన తర్వాతకి ఎంత thanks చెప్పినా తక్కువే అనిపించింది.
మీషో
జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్కి ఈ complete mirror work embroidery lehenga వస్తుంది.
నాలాగా మీలో ఎవరైనా
ఎవరైనా బ్లాక్ లవర్స్ ఉంటే డెఫినెట్లీ ఈ డ్రెస్ని తీసేసుకోండి, ఎందుకంటే అంత ఇష్టపడతారు మీరు చూసిన తర్వాత. క్వాలిటీ మాత్రం టాప్ నాచ్ ఉందండి.
బ్లౌజ్
అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. ఎంత డీసెంట్గా ఉందో అసలు.
బూమ్.
నేను ఎలా ఉన్నాకైతే నేను హండ్రెడ్ కాదు థౌసండ్ పర్సెంట్ నచ్చేసా.
నా మీషోలో నేను
రివ్యూ చేసిన అన్ని డ్రెస్సెస్ కన్నా కూడా ఈ డ్రెస్ మాత్రం నాకు ఇంకా చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది.
చాలా నచ్చింది.
బయట అయితే ఈ ప్రైస్కి అస్సలే దొరకదు. సో తొందరగా గ్రాబ్ చేసుకో.
స్టాక్
అయిపోయే ఛాన్సెస్ మాత్రం చాలా చాలా ఉన్నాయండి. సో don't miss కాదు థౌసండ్ పర్సెంట్ నేను రికమెండ్ చేస్తా ఈ డ్రెస్.
hundred ఈ
లెహెంగా మీకు కావాలంటే మన ఛానల్ని ఫాలో చేసి లింక్ అని కమెంట్ చేయండి, డైరెక్ట్గా మీకే సెండ్ చేస్తాను.
ఏ అకేషన్లో
అయినా మనం వెలిగిపోవాలంటే ఈ డ్రెస్ మాత్రం కంపల్సరీ నీడెడ్ పోదాం అనుకుంటున్నా.
నేను వెలిగిపోదాం.
మరి మీరు మీకు కావాలంటే మరి లింక్ అని కమెంట్ చేయండి. బాయ్.